యూదుల బోధ ప్రకారం elul నెలలో దేవుడు ప్రత్యేకంగా దగ్గరగా ఉంటాడు. ఇది మోషే దేవునికి దగ్గరగా వెళ్లిన కాలాన్ని గుర్తు చేస్తుంది. గోల్డెన్ కాల్ఫ్ పాపం తర్వాత నలభై రోజులు ప్రార్థించిన సమయం. యూదులు elul నెలలో దేవుడు తన ప్రజలకు మరింత దగ్గరగా ఉంటాడు, వారి మొర వినడానికి సిద్ధంగా ఉంటాడు. అంటే సాధారణంగా దేవుణ్ణి చేరుకోవడానికి మనం కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఈ నెలలో ఆయన మన పొలాల్లోకి వచ్చి రాజులాగా మన దగ్గరగా సులభంగా అందుబాటులో ఉంటాడని వారు నమ్ముతారు. ఇది ఒక ఆహ్వానం లాంటిది. ఇప్పుడు వచ్చి నన్ను కలవండి, మీ మనసులోని మాటను నాతో చెప్పండి అని దేవుడు పిలుపునకు సూచన. అందుకే యూదులు elul నెలలో ఎక్కువ ప్రార్థనలు చేస్తారు, షోఫారు ఊదుతారు, ఇరవై ఏడవ కీర్తన చదువుతారు, ఒకరినొకరు క్షమించుకుంటారు. ఇలా యూదులు ఇంకా వారి ఆచారాల్లోనే దేవుణ్ణి వెతుకుతున్నారు. ఈ ఆచారాలలో దాగి ఉన్నది క్రీస్తే అనే విషయం యూదులకు తెలియదు. elul నెలలో మోషే దేవుని ముందు మధ్యవర్తి అవుతాడు. క్రైస్తవులమైన మనకు నిజమైన మధ్యవర్తి యేసుక్రీస్తే. elul నెలలో యూదులు క్షమాపణ కోరతారు. యేసుక్రీస్తులో మన పాపాలకు క్షమాపణ పూర్తిగా లభిస్తుంది. elul నెలలో రాజు పొలంలో ఉన్నాడు, ప్రజల మధ్య ఉన్నాడు అని అంటారు. యేసుక్రీస్తులో దేవుడు మన మధ్య నివసించాడని బైబిల్ చెప్తుంది. ఆయన దూరంలో కాదు, మనతో కలిసే ఉన్న ఇమ్మానుయేలు దేవుడు మనతోనే ఉన్నాడు. యూదులు ఈ ఒక్క నెలలోనే దేవుడు వారికి బాగా దగ్గరగా ఉంటాడు అనుకుంటారు. కానీ మన రక్షకుడైన యేసుక్రీస్తు మనకొక వాగ్దానం చేశారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఆయన సదాకాలం మనతో ఉండాలంటే మనం రాజు ఉన్న పొలంలో ఉండాలి. ఈ పొలం పేరు సువార్త. మన రాజు సువార్త అనే పొలంలో ప్రతి ఒక్కరి కోసం ఎదురు చూస్తున్నాడు. మన పాపాలను క్షమించడం కోసం, మనతో పాటు నివసించడం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రతిరోజు ఏదొక రూపంలో ఆయన రాజ్య సువార్త నీ దగ్గరకు వస్తున్నప్పుడు ఆ రాజును కలుసుకోవడానికి ఆలస్యం చేయకు. ఆ రాజు నీకు ఇవ్వాలనుకుంటున్న రక్షణను నిర్లక్ష్యం చేయకు. ఆ రాజు త్వరలో రాబోతున్నాడు. సిద్ధపడి ఉందాం. Jesus coming soon, so be prepared.